చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పాపిరెడ్డి కాలనీలోని పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. కాలనీలో నిర్బంధ తనిఖీలు చేపట్టి సరియైన పత్రాలు లేని వాహనాలను సీజ్ చేశారు. చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పాపిరెడ్డి కాలనీలోని పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. మాదాపూర్ డీసీపీ శిల్పవల్లి ఆధ్వర్యంలో ఈ సెర్చ్ నిర్వహించారు. ఈ తనిఖీల్లో అడిషనల్ డీసీపీ, ఇద్దరు ఏసీపీలు, ఇరవై మంది సీఐలు, ఇరవై మంది ఎస్ఐలు, మొత్తం రెండు వందల మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. సుమారు మూడు వందల యాభై ఇళ్లలో నిర్బంధ తనిఖీలు నిర్వహించి సరి అయిన పత్రాలు లేని ఇరవై ద్విచక్ర వాహనాలు మరియు ఆరు ఆటోలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనుమానితులను పాపీ లోన్ డివైస్ ద్వారా వారి గుర్తింపు కార్డులను తనిఖీ చేశామని, దాని ద్వారా ఇద్దరు పాత నేరస్తులను గుర్తించామని, వారిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టు డీసీపీ శిల్పవల్లి తెలిపారు. ఎలాంటి అనుమతులు లేకుండా మద్యం అమ్మకాలను నిర్వహిస్తున్న ఓ బెల్ట్ షాప్స్ను సీజ్ చేసినట్టు డీసీపీ తెలిపారు.